శారీరకంగా మానసికమైనటువంటి దౌర్బల్యం ఏర్పడుతుంది జీవునికి. ఇక ఈ జగత్తులో వేరే ఔషధం లేదు, వేరే ట్రీట్మెంట్ లేదు. దానికి ఉన్నది ఒకటే, మంత్రస్మరణ చేయడం, మంత్ర ధ్యానం చేయడం, మంత్రాన్ని మననం చేయడం. ఒకవేళ మనకు రాదయా అంటే ఏడాదికి ఒకసారి సత్యనారాయణ వ్రతమో, గౌరీ వ్రతమో, లక్ష్మీ వ్రతమో, లేకపోతే ఒక హోమమో ఏదో ఒకటి ఇంట్లో ఏడాదికి ఒకసారి ఏర్పాటు చేసి వేదాచార్యులను పిలిపించి వారి చేత మంత్రాన్ని ప్రతిధ్వనింపజేయాలి. ఇంట్లో వాళ్ళు చదవగా మంత్రాల యొక్క శబ్దార్థాలు మన చెవిన పడినా ఇంతకుముందు నేను చెప్పినటువంటి జీవకళలు పెంపొందుతాయి. అదొక్క సాధనం మనకు చాలా ఉపయోగపడుతుంది. అదొక్కటి లేకపోవడం వలన ఈనాడు హాస్పిటల్లో డాక్టర్లు చేసేటటువంటి వైద్యానికి కూడా శరీరం సహకరించడం లేదు, ఆ వైద్యానికి శరీరం స్పందించడం లేదు. అసలు బాడీ సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఏం చేయలేరు. నెల రోజులు బెడ్ మీద పెట్టినా కూడా చివరికి ఒకటే మాట చెప్తారు, ఏం చేయమండి మాకు తోచడం లేదు, చేసే కాడికి చేస్తున్నాము. అటు వైద్యుడికి శరీరం సహకరించాలన్నా, వైద్యుడు ఇచ్చేటటువంటి మందులకు శరీరం రిఫ్లెక్ట్ అయి ఆ ఔషధ ప్రభావం మన బాడీ మన బాడీ మీద పడాలన్నా మన శరీరంలో మన శరీర అంతర్భూతం ఉండేటటువంటి జీవకళలు, ప్రాణకళలు, ఆయుచంద్రికలు సమసమానమైన కొలతలో ఉండాలి. ఉంటేనే ఎంత పెద్ద వైరస్ మన బాడీ మీద అటాక్ చేసినా, ఎంత పెద్ద రోగం ఉన్నా, ఎంత పెద్ద వ్యాధి ఉన్నా, ఎంత పెద్ద నొప్పి ఉన్నా తొందరగా బాగై తొందరగా హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాం. మన పెళ్ళాం పిల్లల్ని చూస్తాం, ఆడోళ్ళు అయితే మొగుళ్ళని చూస్తారు, పిల్లల్ని చూస్తారు. లేకపోతే అదే హాస్పిటల్లో ఒక మార్చరీ ఒక గది ఉంటుంది, శవాల గది, తీసుకక్కడ భద్రపరుస్తారు ఫ్రిడ్జ్లో. అవునా కదా? నేనేమైనా తప్పు చెప్తున్నానా? చూడండి, ఎన్నో సంవత్సరాలు రీసెర్చ్ చేశాను నేను, బాగా అన్ని రకాలుగా జోడించి దాన్ని రీసెర్చ్ చేస్తాను బాగా. నాకు ఒకటి బాగా అర్థమైపోయింది, డాక్టర్లు చేసేది కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే ట్రీట్మెంట్, మిగిలిన అరవై ఐదు శాతం ఏదైతే ఉందో ఆ అరవై ఐదు శాతం చేసేటటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ధార్మికంగా మనం సంపాదించేటటువంటి శక్తే. అదొక్కటి లేకపోవడం వలన అమానుషంగా కుక్కల కన్నా హీనంగా పోయి గుంతలు వండుకుంటున్నాం, మన్ను కప్పుకుంటున్నాం అంతే. లేకపోతే ప్రతి ఒక్కళ్ళు నిండు నూరేళ్ల ఆయుష్ అనుభవిస్తారు తప్పకుండా. ఇది ఎంతో ప్రామాణికమైన కథనంతో నేను చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఏడాదికి ఒకసారి ఎల్లమ్మ తల్లికి పోయి బాగా యాటను కోసి బోనం పెట్టమంటే పెడతాం. ఏడాదికి ఒక మూడు సార్లు కట్టమైసమ్మకు, గ్రామ దేవతలకు ఒక పది ఆటలు కోయమంటే కోస్తాం. ఎవరెవరి ఆచారాలను బట్టి ఆయా ఆచారాలకు అనుబంధంగా యాటలు కోసి మనం పండుగలు చేస్తాం, దర్గాలు చేస్తాం, ఉరుసులు చేస్తాం, రొట్టెల పండుగలు చేస్తాం, అన్నీ చేస్తాం. చేస్తామా చేయమా? చేస్తాం. దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటో నాకు చూపేటట్టు చూద్దాం.
ఏమన్నా లాభం వస్తుందా? ఏమి రాదు. ఒక జీవిని బలిచిన పాపం మాత్రం నీ ఇంటి కడపకు వస్తుంది, నీ మాయముట్టకు వస్తుంది, నీ వంశంకి వస్తుంది, నీ ఇంటికి వస్తుంది, నీ పక్కకు వస్తుంది, నీ పడకకు వస్తుంది. దాని లెక్కలు చెల్లించుకోవాలి. మళ్ళీ కొట్టినోనికి కొట్లు తప్పవు, తిట్టినోనికి తిట్లు తప్పవు. మీరు ఏం చేస్తారు అదే ప్రతిఫలంగా పొందుతారు. ఇకపోతే ఎల్లమ్మకు, పోలమ్మకు, మసమ్మకు, మారమ్మకు మన దేవతలకు అంటారా? మన దేవతలకి ఏం చేసినా మీకు ఒకటికి రెండు కలుగుతుంది, మందకు మారు మంద కలుగుతుంది. మన దేవతలకు చేసిన దాంట్లో తప్పు లేదు. వేరే వాళ్ళకు పోయి మీరు చేస్తున్నారు చూడండి, అది చాలా తప్పు. అది వృద్ధాలు, మీ ఇంటికి తొక్కుడ పడుతుంది, మీ సంసారానికి తొక్కుడ పడుతుంది. ఎంత చేసినా మీకు బరకతి కాదు. ఒక ముఖం పోటు ఉండాలి, ఒక ముఖం పోటు చేసుకోవాలి. అదే పద్ధతిలో సంవత్సరానికి ఒకసారి ఒక అయ్యవారిని ఇంటికి పిలిపించి ఏమైనా హోమం కల్పిస్తారా? కల్పిస్తారు ఎవరన్నా? కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే ఏడాదికి ఒక్కసారి ఇంట్లో తప్పకుండా హోమం కావాలంట, ఏడాదికి ఒక్కసారి ఇంట్లో ఒక వ్రతం చేయాలంట, ఏడాదికి ఒక్కసారి ఒక నోము నోయాలంట, ఏడాదికి ఒక్కసారి అన్నదానం చేయాలంట. ఈ నాలుగు తప్పకుండా చేయాలంట. చేస్తారు ఎవరన్నా? కానీ ఏడాదికి ఒకసారి కళ్ళు మాత్రం తప్పకుండా చేస్తారు. చేస్తారా లేదా? చేస్తారా? దానివల్ల మీకు వచ్చే నష్టం ఎంతో తెలుసా? కోలుకోలేని దెబ్బ, ఊహించలేనటువంటి నష్టం, ఏం చేసినా ఫిలప్ చేయలేనటువంటి అనర్థం మీ ఇంటికి వస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానో బాగా అర్థం చేసుకోండి. తప్పకుండా సంవత్సరానికి ఒకసారి ఇంట్లో ఒక వ్రతం చేయండి. గౌరీ వ్రతం, గణపతి వ్రతం, ఎన్నో వ్రతాలు ఉన్నాయి. మీ మీ ఆచారం అనుసరించి మీరు వ్రతం చేసుకోండి. నోము నోయండి, పూజ చేయండి, హోమం చేయండి. నవగ్రహాల హోమం కానీ లేకపోతే సుదర్శన హోమం కానీ ఏదైనా ఒక హోమం చేయండి. మన ఇల్లు చల్లగా ఉంటాయి, మన పిల్లలు బాగుంటారు, బుద్ధి, జ్ఞానము, చదువు అన్ని విధాలుగా వాళ్ళు ఆరోగ్యంగా పెరుగుతారు. మన ఇంటికి మనకు పేరు తెస్తారు. ఈరోజు ఈ క్షేత్రానికి మీరు వచ్చారని కాదు, నేను చెప్పాలని కాదు, ఇది ధర్మం. ఎంతో మంది సాధువులు చెప్పిరు, కాకపోతే పాటించే వాళ్ళే పాటిస్తున్నారు, అందరూ పాటించడం లేదు. ఇప్పుడు అమ్మగారికి వచ్చిండ్రు కాబట్టి మీరు అందరూ పాటించాలని చెప్తున్నా. పాటిస్తారా? భోజనాలు అయినా ఉంటారా? భోజనాలు అయినా ఉంటారా? ఒకసారి కనుక్కోండి. మరి వెళ్ళి అందరూ భోజనం చేసుకొని వచ్చి మళ్ళీ లైన్లో కూర్చోండి. నెంబర్ ప్రకారం వస్తే నేను చూస్తాను.